నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీలో ఉన్నప్పుడు బాగానే ఉంటారు, చాలా అత్యద్భుతంగా మాట్లాడతారు, డిబేట్స్కి పోతారు, ప్రెస్ మీట్లు పెడతారు, బాగానే మాట్లాడతారు, ఒక విధానం ప్రకారం ఉంటుంది. అదేంటో మరి వైసీపీ పార్టీలోకి జంప్ అవ్వంగానే మరి అక్కడ ఉన్నటువంటి వాటర్ ఏమన్నా తగిలిద్దేమో తెలియదు. కానీ ఈరోజు ఆయన Pothina Mahesh గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు అడ్డగోలుగా, అరే ఒక విధానం ఉండొద్దా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నమయ్య డ్యాములు కొట్టుకుపోయి 150 మంది చనిపోయినారట. సో అలాంటి టైంలో ఎంత కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయగలిగినారు, కానీ ఈ రోజున ఎంత రెచ్చిపోతున్నారు. కూటమి ప్రభుత్వం కుట్ర అంట, విజయవాడను ముంచెత్తేశారంట, సీఎంను ప్రశ్నించిన Pothina Mahesh అంట. ఏం జరిగింది? ఎలా వచ్చింది వరద? ఒక పక్క 11 లక్షల క్యూసిక్లు వరద కృష్ణానదిలో ఆ వజాను వస్తూ ఉంటే, మరో పక్క బుడమేరులో దాదాపు 7,000 క్యూసిక్లు 8,000 క్యూసిక్లు ఉన్నది, దాదాపు 70,000 క్యూసిక్లు ఒక్కసారి వచ్చి వరద పడితే, 3 గంటలు పడితే ఎవరు ఆపగలుగుతారు? మానవ తప్పిదం ఎక్కడైతుంది? ఏదో మళ్ళీ chandrababu నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని చెప్పేసి ఇటు పక్క ఏదో గండ్లు కొట్టినిచ్చినారు. ఏమిది? ఏంది దుర్మార్గం? ఏంది రోత మాటలు? ఇలాగే మాట్లాడండి, ఏం లేదు. వైసీపీ పార్టీ నాయకులు చాలామంది కనుమరుగైపోయినారు. ఈరోజు పేర్ని నాని పరిస్థితి ఏంది? మొన్న వస్తే రాళ్ళు వేసి కొట్టినారు. అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి? పట్టించుకునే నాదుడు లేడు. గుడివాడ అమర్నాథ్ ఎక్కడా కనిపించట్లా? మార్గాని భరత్ ఎక్కడా కనిపించట్లా? మహామహులే, మీకంటే మహామహులే. రోజారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది పెద్ద పెద్దోళ్ళంతా కూడా లెగిసిన కాడ నుంచి సకల శాఖ మంత్రులు మాదిరి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేటోళ్ళు ఏమైపోయినారు ఈరోజు అంతా కూడా. ఈ రోజు రేపటి రోజున Pothina Mahesh అనే వ్యక్తి ఒక బలిపశువు కాబోతున్నాడు. అయిన దానికి కాని దానికి ఇష్టం వచ్చినట్టుగా ప్రెస్ మీట్లు పెట్టి అడ్డగోలుకి chandrababu నాయుడు గారిని తిడితే గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుందో తెలియట్లేదా? వందల కొద్ది లారీలను పెట్టి ఆ వజాన పూర్తి స్థాయిలో మిలియన్ల కొద్ది మెట్రిక్ టన్స్ బియ్యాన్ని మొత్తాన్ని కూడా ఇస్తూ ఉంటే, డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే, రోడ్లన్నిటి కూడా క్లీన్ చేసే విధంగా పక్క రాష్ట్రాల నుంచి ఫైర్ ఇంజిన్లు తెస్తూ ఉంటే, ఆ విధంగా ప్రజలు మొత్తాన్ని రేయింబావులని కష్టపడతా ఉంటే, డిప్యూటీ సీఎం కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, తర్వాత నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, అదేవిధంగా మన హోమ్ మినిస్టర్ కావచ్చు, వనిత గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, వీళ్ళంతా కూడా చేస్తూ ఉంటే ఏ విధంగా నువ్వు విమర్శిస్తావు? ఇది విమర్శించే టైమా? రాజకీయాలు చేసే టైమా? ఎలాగే చేయి. ఏం లేదు, చెప్పినా కదా, ఒక పేర్ని నాని, ఒక అంబటి రాంబాబు, ఒక రోజా రెడ్డి, ఒక గుడివాడ అమర్నాథ్, కన్నబాబు, ఇలా చెప్పుకుంటూ పోతే దాడిశెట్టి రాజే, ఎంతమంది, ముద్రగడ పద్మనాభం మీకంటే ఎగిరెగిరి పడుతున్నారు. ఏమైంది? రేపు మీ పరిస్థితి కూడా అంతే. ఇలాగే చేస్తూ ఉండండి. ఏం కాదు, జనసేన పార్టీకి నష్టం రాదు, టీడీపీ పార్టీకి నష్టం రాదు, కూటమి ప్రభుత్వానికి నష్టం రాదు. కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేయడం వేరు, అడ్డగోలుగా ఆరోపణలు చేయడం వేరు. ఇదే విధంగా చేసుకుంటా పోతే మీ రాజకీయ మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం అయితే ఉంది. దాంట్లో ఎలాంటి మరో అసలు డౌటే లేదనమాట. టికెట్ ఇవ్వలేదని చెప్పేసి లాస్ట్ డే వరకు ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ తర్వాత బయటికి పోయి దాని మీద దుమ్మెత్తి పోసినటువంటి మీరా ఈరోజు ఈ విధంగా విషయం మాట్లాడేది? ఒక శాంటిటీ అంటూ ఉండాలి కదా, ఒక విధానం అంటూ ఉండాలి కదా, ఒక రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా. ఓ పక్క ఆ మనుషులు అంత పని చేస్తూ ఉంటే కాదు, మనం వాళ్ళ మీద గుడ్డగాల్చి ముఖం మీద వేద్దాం, వాళ్ళని ఏ విధంగానే డిగ్రేడ్ చేద్దామని చెప్పేసి కంకణం కట్టుకుని కూర్చుంటే ఎలా అవుతుంది? ఎలా అవుతుంది? మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎక్కడి నుంచి ఎలా వస్తాయి? 11 లక్షల క్యూసిక్లు కృష్ణానది ఒక మూర రెండు మూరలు వస్తే కనుక గట్లు తెగుతాయి.
చేయండి, ఇలాగే చేస్తూ ఉండండి. ఏం లేదు, జనసేనకి టీడీపీ బీజేపీ కూటమికి ఏం నష్టం రాదు. వీళ్ళు ఎలాగే విమర్శలు చేయాలా, ప్రజలకు ఏంటనేది గ్రౌండ్ రియాలిటీ తెలుసు.